తులారాశి ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి మాసంలో తులారాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం. శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం. ఇక సూర్యుడు జనవరి 14వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు కూడా జనవరి 13వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు జనవరి 16వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. బుధుడు కూడా జనవరి 17వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహ సంచారం వలన ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ప్రథమార్థం ఏదైతే ఉందో జనవరి 1వ తేదీ నుంచి జనవరి 15వ తేదీ వరకు ఉన్న ఈ సమయం ఏదైతే ఉందో ఇది కాస్త అనుకూలించే సమయం అనే చెప్పుకోవచ్చు. తృతీయ స్థానం అంటే ఏంటి? ఉపచయ స్థానం అంటాం మనము, పరాక్రమ స్థానం అని పిలుస్తాం. ఈ పరాక్రమ స్థానంలో కుజ, సూర్యుడు, బుధ, శుక్రుడు లాంటి గ్రహాలు, ఈ 4 గ్రహాల సంచారం ఏదైతే ఉందో, అలానే ఈ తృతీయ స్థానం మీదనే ఈ ఒక వక్రించిన గురు దృష్టి, అలానే శని యొక్క దృష్టి కూడా ఉంది. అంటే మీరు ఎదుగుదల కోసం చేసే ప్రయత్నాలు ఏదైతే ఉందో ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా మొదటి 2 వారాలు అనుకూలంగా మీకు ఫలితాలు అనేది మీరు చూడవచ్చు. అయితే తెలియని భయం కూడా ఈ సమయం ఉంటుంది. ఎందుకంటే శని దృష్టి తృతీయ స్థానం మీద ఉంటుంది కాబట్టి తెలియని ఒక భయము అనేది ఏర్పడే సూచనలు ఉంటాయి. అలానే మీ సోదరులు మరియు సోదరులకి, అంటే చెల్లి, అక్క, తమ్ముడు, ఈ సోదరులు సోదరులకి ఈ గ్రహ సంచారం అనేది అంతా అనుకూలించే ఒక గ్రహ సంచారం అయితే కాదు. వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు, ఏదైనా చెడు వార్తలు కూడా వినడానికి అవకాశాలు ఉంటాయి. ఈ తృతీయ స్థానం మీద ఈ గురు దృష్టి అనేది, వక్రించిన గురు దృష్టి అనేది ఉండడం అనేది, మీరు ఏదైతే ఇష్టపడి నేను ఈ పని చేయాలి, లేదా ఈ బిజినెస్ ప్రారంభం చేయాలి, లేదా ఈ సంవత్సరం నేను ఏదో ఒకటి ఎదుగుదల కోసం నేను ఇంకోటి ఏదో నేను చేసుకోవాలి, లేదా వ్యాపారంలో నేను ఇంకా ఎక్స్పాన్షన్ చేసుకోవాలి, మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటిలో సానుకూల ఫలితాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అలానే కొత్త వాహనం, అలానే కొత్త ఇంటికి సంబంధించిన విషయాలలో కొంతమందికి కలలు నెరవేరే సూచనలు కూడా ఉండబోతుంది. ఈ జనవరి 15వ తేదీ వరకు ఇలాంటి సిచ్యుయేషన్ ఉన్నప్పటికీ ఈ జనవరి 15వ తేదీ తర్వాత ఈ ద్వితీయార్థం ఏదైతే ఉందో తృతీయ వారము, చతుర్థ వారము, ఈ 2 వారాలు కూడా ఈ అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ సూర్యుడు, చతుర్థ స్థానంలో కుజుడు ఎగ్జాల్టెడ్ గా ఉండడము, అలానే శుక్రుడు కూడా ఉండడము, బుధుడు కూడా ఉండడము. ఇంటికి సంబంధించిన విషయాలలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో మీరు కొంచెం ర్యాష్గా మాట్లాడము, ర్యాష్గా బిహేవ్ చేయడము, గొడవలు, భార్య లేదా భర్త ద్వారా కొంచెం డిస్టర్బెన్సెస్, మానసికంగా ఒత్తిడులు ఎదుర్కోవడము. అలానే ఈ ఎవరైతే వెహికల్ రిలేటెడ్ మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు కావచ్చు, అలానే మీ వెహికల్ని ఎవరికైనా ఇచ్చినా సరే వాళ్ళకి వాళ్ళు ఎలా వెళ్తున్నారో ఏమో మీరు ఇచ్చేస్తారు, అక్కడ ఇబ్బందులు వచ్చే సూచనలు ఇలాంటివి ఎక్కువగా ఉండబోతుంది. ఈ చతుర్థ స్థానం మీదనే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ మీకు ద్వితీయార్థం అంటే జనవరి 15వ తేదీ తర్వాత ఏర్పడబోతుంది. చతుర్థ స్థానం మీదనే ఎక్కువ 4 గ్రహాలకు కూడా సంచారం అనేది మీకు కొంచెము వాహనానికి సంబంధించిన విషయాలలో, అలానే ఇంటికి సంబంధించిన విషయాల్లోనే ఎక్కువ ఫోకస్ చేయవలసిన ప్రమేయము, అక్కడే కొంచెం డిస్టర్బెన్సెస్ లాంటిది ఏర్పడే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా ఈ ఉద్యోగం కోసం ఎవరైతే కొత్తగా ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఆకస్మిక ఉద్యోగ ప్రాప్తి అయ్యే సూచనలు కూడా ఉండబోతుంది. ఆల్రెడీ ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా ఆకస్మికంగా బదిలీలు, అది మంచి బదిలీలు, మంచిగా ఇంక్రిమెంట్ పొందుకునే అవకాశాలు కూడా ఈ ఒక మాసంలో మీరు చూడడానికి ఆస్కారాలు, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొత్తానికి తులారాశి వాళ్ళకి మొదటి 15 రోజులు మీరు అనుకున్న పనులు చేయగలుగుతారు, కొంచెము పరాక్రమంగా ఉంటారు. అలానే మీరు ఏదైతే ఆశిస్తున్నారో అవన్నీ కూడా నెరవేరుతాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. ఇలాంటి సిచ్యుయేషన్ బాగా కలిసి వస్తుంది మీకు. అలానే ఈ ఈ ద్వితీయార్థం ఏదైతే ఉందో ఇక్కడ మీకు కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు, అందులోన ఇంటికి వాహనానికి సంబంధించిన విషయాల్లో, అలానే భార్యాభర్తల మధ్య ఒక అవగాహన లేకుండా అక్కడ మీ ఆటిట్యూడ్ వాళ్ళ ఆటిట్యూడ్కి ఇక్కడ డిస్టర్బెన్సెస్ లాగా అనిపించడము, మ్యాచెస్ సరిపోకపోవడము అనేది కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. మొత్తానికి ఈ తులారాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటున్నాయి కాబట్టి తప్పనిసరిగా శని ఆరాధన చేసుకోండి. శనికి శాంతి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే ఈ శని త్రయోదశి రోజు శనికి, శివుడికి, కాలభైరవుడికి తైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో అభిషేకాలు చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇంతసేపు మనం ఏమి చెప్పుకుంటున్నామో చెప్పుకోవచ్చామో ఇవి గోచార ఫలితాలు మాత్రమే. జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో మనం పుట్టినప్పుడు జాతకంలో గ్రహస్థానాలు గనక బాలేకపోతే, అక్కడ గ్రహగతులు చాలా ఇబ్బందిగా ఉంటే, పంచమాధిపతి, నవమాధిపతి, లగ్నాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి వీళ్ళు చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తారు. వీళ్ళు గనక బలహీనంగా ఉండి అష్టకవర్గ బిందులు గనక వాళ్ళు దశమ స్థానంలోకి లేదా పంచమ స్థానంలోన ఎక్కువ అష్టకవర్గ బిందులు లేకుండా ఒక 20, 25 పాయింట్స్ గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. వాళ్ళ జీవిత కాలంలో కొంచెం ఇబ్బందులు పడుతూనే వెళ్ళాలి. మెయిన్ దశమ స్థానం ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు ఒక వ్యక్తి అంటే దశమ స్థానం బలహీనంగా ఉంటుంది అని అర్థం. వాళ్ళ జాతకరీత్యా దశమాధిపతి ఎవరు, ఆ దశమాధిపతి ఎక్కడున్నాడు, D10 చార్ట్లో దశమాధిపతి ఎక్కడున్నాడు, సో మళ్ళీ D10 చార్ట్లో ఏ లగ్నం ఏర్పడింది, ఇవన్నీ చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. అలానే మనం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, అసలు జాతకాలు మ్యాచ్ చేసుకోకుండా చేసుకుంటున్నాం. చాలా మంది ఏమైపోయింది అంటే పేరు బలాలు మాత్రమే చేస్తున్నారు, అందులోన పేరు చేంజ్ చేయడం అనేది కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేస్తే పేరు చేంజ్ చేయగానే అవి సరిపోతుందా? మీరే తలరాతని మార్చగలమా? మీరే ఆలోచించండి. సో జాతకరీత్యా ఉన్న ఇద్దరికి ఉన్న అక్కడ దోషాలు ఏమున్నాయి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఏ బిఫోర్ మ్యారేజ్ ఏ పరిహారం చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అది ఆలోచించాలి. పేరు బలాలు మాత్రమే చూస్తున్నారు, జాతకాలు ఎవరు సరిగ్గా చూడట్లేదు, జాతకాల గురించి పట్టించుకోవట్లేదు. అలానే పేరు చేంజ్ చేయగానే మనకంతా ఓకే అయిపోతుంది, పేరు చేంజ్ చేయగానే దాన్ని కూడా పద్ధతిగా చేయాలి, పేరు చేంజ్ అనేది కూడా. సో దీన్ని గుర్తించుకోండి. సో జాతకం చాలా ఇంపార్టెంట్. సప్తమాధిపతి, మనము వివాహం కళత్రకారకుడు ఎవరు, ధారాకారకుడు ఎవరయ్యారు, లగ్నాధిపతి ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకొని మనము ముందడుగు వేస్తే చాలా మంచిది. అలానే ఈ 2026వ సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3-4 మాసాలు ఏప్రిల్ వరకు కూడా ఎక్కువ వాహన అపఘాతాలు అయ్యే సూచనలు, కెమికల్కి సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీలలో ఏదైనా ఎక్స్ప్లోజివ్ జరిగే సూచనలు కూడా ఉండబోతుంది. అగ్ని దురంతాలు ఎక్కువ అవుతాయి, ఎందుకంటే కుజ బుధులు ఇద్దరు కూడా నియరెస్ట్గా సంచారం చేస్తూ ఉన్నారు, క్లోజ్ డిగ్రీలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కొంచెం అగ్ని ప్రమాదాలు, కరెంటుకి సంబంధించిన పవర్కి సంబంధించిన విషయం, ఎలక్ట్రిక్ పవర్కి సంబంధించిన విషయాల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్ వృత్తిలో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. లేదంటే వాహన ప్రమాదాలు ఇలాగే ఎక్కువ అయ్యే సూచనలు, అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి 2026 ఏప్రిల్ వరకు కూడా. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా చూసుకొని ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాలని పఠించుకుంటూ, ప్రతిరోజు కూడా నిత్యం కూడా దేవతా ఆరాధన చేస్తూ కొంచెం భయంతో రోడ్డు పైన ఎక్కడానికి ప్రయత్నం చేయండి. అలానే రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.